హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అండి vlog. Friday and Saturday vlog ఉంటుంది అనమాట. సో పొద్దు పొద్దున్నే అంటే థర్స్డే రోజు నైట్ నేను తోటకూర, చుక్కకూర ఇదంతా తీసి పెట్టున్నాను కదా. సో అదంతా ఫ్రైడే రోజు మార్నింగ్ పొద్దు పొద్దున్నే అలుకు చల్లేసుకున్నాక ఇంక ఇలా గచ్చులో వచ్చి టబ్లో వాటర్ చక్కగా నింపుకొని ఒకటికి రెండు సార్లు ఆకుకూర అంతా కడిగేసుకున్నానండి. అండ్ ఇంకా ఆకుకూర ఒకటేసరి పొయ్యి మీద పెట్టేసి కుక్కర్లో పెట్టి పాపకి హెయిర్ అనేది కోమ్ చేస్తున్నాను. అయితే మా పాప చెప్తుంది, ఈ ఒక్కరోజు జడలు కిందికేస్తావా అమ్మా అని. ఎందుకమ్మా అంటే, కిందికేయమ్మా, రోజు నువ్వు మొత్తం ఫోల్డ్ చేసి పైకి కడుతుంటే అందరి హెయిర్ ఎక్కువ ఉంది అంటున్నారు అని చెప్పి చెప్తుంది. అయితే నేను చెప్పాను అనమాట, ఎవరో అన్నారని చెప్పేసి నువ్వు హెయిర్ కిందికి వేసుకోకు నాన్న, నీకు వేసుకోవాలనిపిస్తే ఒక రోజు వేసుకో. జనరల్గా అయితే హెయిర్ అనేది చక్కగా మనం రిబ్బన్లు వేసి పైకి కడితే 4-5 మడతల కింద కడితే చాలా నీట్గా ముద్దగా కనబడతాయి అన్నమాట. అయితే వీళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారంట, అంతంత లావు ఉంది, అంత హెయిర్ ఉందా నీకు అని. చూడండి చాలా థిన్గానే ఉంది, చాలా వరకు హెయిర్ లాస్ అయిపోయింది తినకి, ఎందుకో ఏమో తెలీదు, బాగా హెయిర్ అనేది ఊడిపోతుంది. సో అప్పుడు నేను చెప్పున్నాను, ఎవరి కోసమో నువ్వు చేంజ్ చేసుకోకు, నీకు చేంజ్ అవ్వాలి అనుకుంటే ఒకరోజు వేసుకోవాలనుకుంటే వేసుకో, అదర్వైజ్ స్కూల్లో పిల్లలు ఫ్రెండ్స్ ఎవరో అంటున్నారని చేంజ్ అవ్వకనని చెప్పాను. సో ఇంకప్పుడు తను రియలైజ్ అయ్యి ఓకే మమ్మ నెక్స్ట్ టైం నుంచి పైకే వేసుకుంటానని చెప్పిందనమాట. సో ఎప్పుడు కూడా ఒకరి కోసం చేంజ్ అవ్వకూడదండి. కొన్ని కొన్ని మనకంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయి, అవి దెబ్బతినే విధంగా మరీ కంప్లీట్గా మనం చేంజ్ అవ్వకూడదు అనమాట. సో అదే ఇక్కడ మా పాపకు చెప్తున్నాను, మనం వాళ్ళతోని ఎంత ఫ్రెండ్లీగా కొంచెం వాళ్ళని కూడా అర్థం చేసుకుంటూ వాళ్ళు చెప్పేది వినగలిగితే వాళ్ళు కూడా మనకి ప్రతిదీ చెప్పడానికి ట్రై చేస్తారు. ఇది నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను అనమాట. ఇది ఎక్కువగా అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వీళ్ళు ఎక్కువగా ఓపికగా ఉంటారండి. అంటే వాళ్ళు వచ్చి రాని మాటలు, తెలిసి తెలియని భావాలతో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వాళ్ళు వినడానికి చాలా ఓపికగా ఉంటారు.
పేరెంట్స్కి అంతగా ఉండదు, ఎందుకంటే వర్క్ టెన్షను, ఈ పిల్లలది అదంతా ఉంటుంది కాబట్టి ఎవ్వరికి అంత కుదరదు. ఇప్పుడు ఉన్నంతలోనే ప్రతిదీ కూడా అందరి చిన్న ఫ్యామిలీస్ అయిపోయినాయి కాబట్టి ఉన్న టైంలోనే కొంచెం పిల్లల్ని కనుక్కోవడం, స్కూల్ ఎలా జరిగింది, క్లాసులు ఎలా నడుస్తున్నాయి, సో ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి, ప్రిపరేషన్స్ ఎట్లా ఉన్నాయి, వర్క్స్ ఏమేమి ఇస్తున్నారు, ఎట్లా చదువుతున్నారు, ప్రతీది డైలీ ఒక డైరీ లాగా పెట్టుకొని వాళ్ళని ఎంతో కొంత అడగడము, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం అనేది చేస్తూ ఉండాలి. ఓన్లీ స్టడీస్ గురించే కాకుండా అదర్ నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యే విధంగా కూడా మనం వాళ్ళతోని కాన్వర్జేషన్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి చాలా అవసరము. మన పనిలో మనం పడిపోయి మనం వాళ్ళ అవసరాలు తీర్చడానికి మనం పరిగెట్టడం ఒక్కటే కాదు, సో వాళ్ళని కూడా కనిపెట్టుకుంటూ మనం మన వర్క్ అనేది ఫినిష్ చేసుకుంటూ ఉండాలి. సో అదనమాట. ఎక్కువగా ఇది నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు ఉంటే వాళ్ళకి బాగా అందుతుంది ఈ కాన్వర్జేషను, ఈ టాపిక్స్ ఇవన్నీ కూడా. ఎందుకు అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారు, వీళ్ళు కూడా పెద్దవాళ్ళ దగ్గర చాలా పాతకాలపు విషయాలు ఇవి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి కొంచెం వింతగా అట్లా అనిపిస్తుంది. సో అది సంగతి. అండ్ ఇక్కడ గ్రాసరీస్ ఏమన్నా అయిపోతే నేను మర్చిపోతానని చెప్పేసి పిల్లలు కూడా ఏదన్నా అయిపోయినాయి నోట్ చేయమంటే చిన్న నోట్ ప్యాడ్ పెట్టుకున్నా. యాక్చువల్లీ ఇది మా పాపకి వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందంట. సరే బాగుందిలే అని చెప్పేసి కిచెన్లో పెట్టుకున్నా, ఎలాగో నోట్ ప్యాడ్ ఉండాలి కదా అని చెప్పేసి. అది సంగతి. ఇంక ఇక్కడ సైమంటేనియస్గా నేను పాపకి హెయిర్ కోమ్ చేసేలోపు తోటకూర చక్కగా ఉడికిపోయింది. దాన్ని ఎనిపి ఇంకా పోపు పెట్టేసుకున్నాను అనమాట. సో అట్లా రోజు మార్నింగ్ నా వర్క్ ఫినిష్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, చామంతి మొక్కలు. సో వీటి కోసము మళ్ళీ కొంచెం కుండీలు అనేవి కొనాలి నేను. ఆల్రెడీ మట్టి ఉంది, సో అందుకని ఈ మొక్కలు పెడదామని వాటి కోసం కుండీలు కొనాలి. ఎప్పుడు కొంటాను మళ్ళీ, కొంచెం టైం పడుతుంది, 1 వీక్ అట్లా. సో అది సంగతి. ఇక్కడ సర్ప్రైజ్ ఏంటి అంటే మా బాబుకి గిటార్ కొనిచ్చాను. చిన్న చిన్న హమ్ చేస్తున్నాడు, ఒకసారి చూడండి. అయ్యేంటిరా?
కోడ్స్.
కోడ్సా?
ఫ్రెట్స్.
ప్లే చేయి.
సో వీడికి గిటార్ అనేది నేను భద్రాచలం వెళ్ళేటప్పుడు వచ్చింది బుక్ చేస్తే. యాక్చువల్లీ 2 ఇయర్స్ నుంచి అడుగుతున్నాడు, చంపేస్తున్నాడు నన్ను అయితే. సో ఇంకా ఒకరోజు మా అన్నయ్య కూడా వినుండి, ఓకే నేను హాఫ్ అమౌంట్ ఇస్తాను, హాఫ్ అమౌంట్ నువ్వు వేసుకొని వాడికి గిటార్ కొనిచ్చు అంటే కొన్నానండి. యాక్చువల్లీ ఆ పిక్ మా అన్న దగ్గర ఉండాలి, వీడు ఓపెన్ చేసింది. సో అది తీసుకొని ఈసారి వీడియోస్కి అప్లోడ్ చేస్తాను. ఎందుకు అంటే వాడికి బాగా ఇంట్రెస్ట్ ఉండింది, ఒకటే విసిగిస్తున్నాడు. నేను ఒకసారి డీమార్ట్లో బాస్కెట్ బాల్ కొని ఒకటి కొన్నాం కాబట్టి ఒకటి ఇంకా ఇంపాసిబుల్, అది కుదరదు అని చెప్పాను నేను. అయితే వాడు ఆ రోజంతా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఫైనల్గా ఓకే అని అమెజాన్లో సెర్చ్ చేస్తే 3500కి వచ్చింది. సో వచ్చిన తర్వాత ఒక 4-5 రోజులు మంచిగా ఎడాపెడా ఏదో వచ్చిన కాడికి వాయించుకున్నాడు. తర్వాత ఇక సమ్మర్ అంతా పక్కన పెట్టేశాడు. నేనే తిట్టాను, అంత ఎఫర్ట్ పెట్టి అంత ఏడ్చి అడగంగానే కూడా కొనియలేదు. ఎందుకు వెంటనే పిల్లలు అడిగిన ప్రతీది ఇస్తే దాని వాల్యూ వాళ్ళకి తెలీదు. అప్పటికి 2 ఇయర్స్ తర్వాత నేను కొనిచ్చిన, నీ కష్టము మరి అంత కష్టపడి కొనిచ్చినప్పుడు ప్లే చేయాలి కదా అంటే, అప్పుడు దాన్ని తీసుకొని రేపు ఇండిపెండెన్స్ డేకి నేషనల్ యాంథమ్ ప్లే చేద్దామని చెప్పేసి వాడు ఇంకా ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాడు. స్టార్టింగ్లో నన్ను ఎట్లా అడిగాడంటే, ఫోన్లో చిన్న చిన్న బేసిక్ క్లాసులు వస్తాయి, ఫోన్లో చూసి కూడా నేర్చుకోవచ్చు, యూట్యూబ్ ఉంటుంది, యూట్యూబ్లో క్లాసెస్ ఉంటాయి అని చెప్పేసి వాడు అంత చికాకు చేశాడు నన్ను. ఇంకా మా మమ్మీ, డాడీ, మా అన్నయ్య ఓకే అని చెప్పేసి ఒకసారి కొని ఇద్దామమ్మా చూద్దామని చెప్పేసి ఇక అప్పుడు కొనిచ్చారనమాట. సో అది వాడు అంటే వీడియో నా దగ్గర లేదు, నాకు కూడా దాని మీదకి ధ్యాస వెళ్ళలేదు. సో అది సంగతి. కొంతమంది ఏంటి అంటే ఏదన్నా వాడికి ఒక వస్తువు ఇప్పుడు ఏదన్నా కొనిచ్చామంటే చిన్నదో పెద్దదో ఇక అన్నీ కొనుక్కుంటున్నారు, అన్నీ తినేస్తున్నారు అని ఏడ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళు ఎంత తిన్నా ఎంత ఏడ్చినా వాళ్ళకి ఎంత తిన్నా అరిగిపోతూ ఉంటుంది. కానీ మనం పెట్టేది ఏదన్నా ఉంది అంటే అది పిల్లల కోసమే. సో ఆ ఏడుపు కూడా తగిలిద్దని సో నేను అందుకనే రివీల్ చేయలేదు. ఫైనల్గా ఎవరి సొమ్ము కాదది. సో నా పిల్లల కోసం నా కష్టార్జితంతో నేను కొనుక్కున్నాను కాబట్టి చూపిద్దాం అనుకొని ఈరోజు మీ అందరికీ చూపిస్తున్నాను.
చెప్పాను కదా, ఒకరి కోసం ఎప్పుడు మనం బ్రతకూడదు, ఆలోచించకూడదు. సో అది సంగతి. అయితే అనే పిచ్చి గుంపు ఎలాగో అంటనే ఉంటాయి. ఎందుకు అంటే రూపాయి పెట్టము, వాళ్ళ జేబులో నుంచి రూపాయి తీసియ్యరు కాబట్టి, నోట్లో మాటే కాబట్టి వాళ్ళకి ఇక అదే పని. బ్రతకడం అంటేనే పక్కన వాళ్ళ మీద పడి ఏడవడము, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు, ఏం చేశారు, ఇంక ఇదే గోల అనమాట. ఇది అందరినీ ఉద్దేశించి కాదు, ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకైతే అర్థమవుతుంది. సో అది సంగతి. ఏడిస్తే ఇక వాళ్ళ ఏడుపు వాళ్ళకే తగులుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి సాటర్డే, సెకండ్ సాటర్డే చెప్పాను కదా క్లీనింగ్ ఉంది కొంచెం హాల్లో అని చెప్పేసి, అట్లా మా బాబు నేను కలిసి పైన అంతా తీసేసి మళ్ళీ నీట్గా అవన్నీ కడిగి, ఆ పేపర్స్ ఉంటాయి కదా ఫ్లెక్సీవి, అవి చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ ప్లేస్ చేయాలన్నమాట. ఏమైందంటే తడి ఇది క్లాత్ వేసి తుడువురా అంటే పొడి క్లాత్ వేసి దాన్ని తుడిచే వరకు ఆ దుమ్మంతా ఏమైంది, మళ్ళీ వచ్చి ఆ కింద సెల్ఫ్లో పడింది. డబల్ పని అయిపోయిందండి అసలు, హెక్టిక్ అయిపోయింది ఆ రోజు అంతా వర్క్. 2:30 దాకా చేస్తూనే ఉన్నాం. మార్నింగ్ టిఫిన్ చేసామంటే 2:30, 2:45 అయిపోయింది. సో ఓన్లీ హాల్, ఆ పైన సబ్జాల వరకే, అట్లా డైనింగ్ హాలు, ఈ కిచెను, ఆడ టీవీ హాలు, ఇవే అన్నమాట ఆ రోజు క్లీన్ చేసింది. అయినా కానీ చూడండి ఎక్కడి నుంచి వస్తుందో దుమ్ము వస్తూనే ఉంటుంది, చేసేది ఏం లేదు. ప్రతి పండక్కి దులిపి నీట్గా క్లీన్ చేసి సార్ట్అవుట్ చేసి వేస్టేజ్ అంతా తీస్తున్నా కానీ వస్తూనే ఉంటుంది. ఇక మా పాపేమో చిన్న రూమ్లో మొత్తం బుక్స్ అంతా తీసి సార్ట్అవుట్ చేసి టెక్స్ట్ బుక్స్ వరకు ఉంచుకుంది. వాళ్ళకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్లో వస్తే ప్రింట్అవుట్ కోసం ఏమన్నా పిక్చర్స్ కావాలి అంటే ప్రీవియస్ టెక్స్ట్ బుక్లో ఉన్న పిక్చర్స్ యూజ్ అవుతాయని చెప్పేసి ఉంచుకుంది. అండ్ అయిపోయిన నోట్బుక్స్ అవన్నీ వేసేసాము బయట. సో ఇట్లా ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకున్నాను. అవుట్లుక్ ఎలా వస్తుంది, ఎలా ఉంది అనేది మళ్ళీ ఒక వీడియోలో యాడ్ చేస్తానండి. ఇప్పటికే చాలా లెంతీ అయిపోతుంది, వ్యూస్ రావట్లేదు, మళ్ళీ వాచ్ టైం తగ్గిపోతుంది. I don't know what's happening అనేది. సో నా వ్లాగ్స్ కానీ నా కంటెంట్ కానీ మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సజెస్ట్ చేయండి. ఎందుకు అంటే ఏదైనా సజెస్ట్ చేస్తే ఓకే ఈ వేలో కూడా మనం పెడితే బాగుంటుంది అన్న ఇంటెన్షన్ వస్తుంది నాకు కూడా. చూసారా ఇంకా మొత్తం నీట్గా ఇలా సర్దేశాను. ఈ బెలూన్లు దాచిపెట్టి దాచిపెట్టి అయ్యేమో గాలి పోయి బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి అసలు, పగలగొట్టేశాను, కోపం వచ్చింది నేనైతే. ఇంక అట్లా ఆ రోజు అసలు మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ చేసామంటే ఇంకా వంట అసలు ఏం వండుకోలేదండి. పండగలప్పుడు ఏదన్నా ఇట్లా క్లీనింగ్ పని ఉన్నప్పుడు మేము వండుకునే వంట ఏంటి అంటే జస్ట్ హోల్ గరం మసాలా వేసేసి రైస్ ఉడకబెట్టేసుకుంటాము. అది బగారా రైస్ లాగా కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా ఉట్టన్నం అలాగే తినేస్తామన్నమాట. అండ్ తొలేకాదశికి కూడా మొన్న కుదరలేదు, అంత పూజ అదంతా పెట్టుకొని అట్లా ఉండేసరికి బయట నుంచి ఒక టమాటా పచ్చడి డబ్బా కొనుక్కొచ్చుకొని వేడి వేడిగా అంత అన్నం వండుకొని తిన్నాం మేము ఆ రోజు. సో ఇట్లా ఉంటుంది, మనం కుకింగ్ అనేది పెట్టుకుంటా ఉంటే ఇక అది అసలు అయ్యే పని కూడా కాదు. ఎందుకు అంటే నాలుగు చేతులు వేస్తేనే ఇల్లు ఆకారంగా కనపడుతుంది. సో ఎవరికి తోచిన వర్క్ వాళ్ళం చేసుకొని అట్లా ఫినిష్ చేసాము. ఇంకా మా పాప సర్దేటప్పుడు మళ్ళీ అయిపోయిన ఆయిల్ డబ్బా ఆడబెట్టింది, అది చూసి నవ్వుకొని ఇక కోపం వచ్చి అవతల పడేసాను నేను. సో ఇట్లా మొత్తం ఇల్లంతా సర్దుకొని మళ్ళీ తుడుచుకొని నీట్గా పెట్టుకున్నాము. మళ్ళీ ఈవినింగ్కి వర్షం వచ్చేసి మళ్ళీ ఆ బోరు దువ్వంతా వచ్చి ఆడాడ అలుముకుంది పార్కింగ్లో. సో ఈ దుమ్ము ఇదంతా ఏం చేయాలో అర్థమే కావట్లే నాకైతే, అస్సలు వదలట్లేదండి, అట్లా అలుమేసుకుంటుంది డస్ట్ అయితే. మరి ఎందుకు అట్లా వస్తుందో తెలియదు. సో ఫైనల్గా అయితే ఇది నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. సో ఇది మండే వరకు పట్టేటట్టుందండి వర్క్ అనేది. ఎందుకు అంటే సండే అసలు చేయలేదు, బాగా బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఒకరోజు రెస్ట్ తీసుకొని మళ్ళీ మండేతో ఎండ్ అయిపోతుంది ఇంకా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా. సో అట్లా సండే రోజు వ్లాగ్ కూడా అసలు ఏం తీయలేదు. మళ్ళీ మండే రోజు వ్లాగ్తోని కలుస్తాను. ఇది మరొకసారి నా హంబుల్ రిక్వెస్ట్ అండి, ఒకవేళ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. ఉంటాను.